రెక్కలు వస్తున్న మిర్చి ధరలు కొన్ని కొన్ని రకాలకైతే మిర్చి ధరలు ఇవాళ కూడా బాగానే పలికినాయి. ముందు ముందు బాగానే పలుకుతాయి ఏదేమైనా కానీ. ఇవాళ డేట్ అంటారా, ఆగస్ట్ నెల 20, 2025 అనగా బుధవారం అండి. మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లోనైతే మార్కెట్లో ఖరీదులు సేల్స్లు బాగానే అవుతున్నాయి. వీలైనంత దీనిగా ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏందనేది మరి కాసేపట్లో మీకు ఫుల్ వీడియోలో పూర్తి వివరాలు అప్లోడ్ చేయబోతున్నాను. ఈరోజు డేట్ చెప్పాను కదా, ఆగస్ట్ 20. అలాగే మార్కెట్లో ఈ విధంగా బేరాలు జరుగుతూ ఉంటాయి. ఏదైనా కానీ తేజ 26 ఒకేలాగా పరుగులు తీస్తున్నాయి ఏదైనా కానీ. ముందుగా చెప్పాలంటే బ్యాడిగి రకాలు కూడా బాగానే ఉన్నాయి. ఈ మూడు రకాల బ్యాడిగీలు ఏవైనా పర్వాలేదు. ఈ క్వాలిటీలన్నీ పూర్తి వివరాలు మీకు వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలి చూస్తే ముందుగా ఇట్లా ఉండిద్ది మార్కెట్ యార్డ్లో Guntur Mirchi daily live updates అండి. చూస్తున్నారా, పొద్దు పొద్దున్నే బేరాలు అయిపోయి అప్పుడు కుట్టేస్తున్నారు కూడా ఒక పక్క నుండి అయితే మాత్రం. ఇంకెందుకు టైం అయిపోయిందని చెప్పి ఈ విధంగా వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో చేయండి ఫ్రెండ్స్.